Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది సెలయేరు. సెలయేరు ప్రవహిస్తూ ఉంటుంది. అది నదిలో కలిసే వరకు కూడా దానికి దారి పెట్టారనమాట. దాంతో సెలయేరుతో పాటు నడిచేలాగా. నార్వేలో ఇది నాకు చాలా కొత్తగా వింత అనుభవం, హ్యాపీగా కూడా చాలా అనిపించింది. ఎంత బాగుందంటే ఆ సెలయేరుతో పాటు వాటర్ఫాల్తో పాటు నడవటం అది కూడా ఎంత వండర్ఫుల్గా ఉందంటే, ఎంత అది పరవళ్ళు తొక్కుతూ ఎన్ని మలుపులు తిరుగుతూ చూడండి. దారంతా అలాగే ఎండ్ వరకు నదిలో కలిసే వరకు కూడా వేశారు. ఎంత బాగుందంటే ఇవన్నీ చూసిన తర్వాత చాలా అద్భుతంగా అనిపించింది నాకు. అన్నీ మీతో షేర్ చేయాలని, మీతో పంచుకోవాలని, నేను అన్నీ మీకు చూపించాలని వీడియోస్ చేశాను. చాలా బాగున్నాయి. మీకు నచ్చిందా? నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నాకు <laughs> ఇది చూడండి, ఎంత వాటర్, ఎంత కలరు, బ్లూ కలరు ఎంత చక్కగా ఉందంటే, ఐస్ నుంచి అది స్వచ్ఛమైన వాటర్ అనమాట. ఎంత బ్లూయిష్ కలర్లో చాలా బాగుంటుంది. దాంతో నడవటం అనేది చాలా అసలు హ్యాపీగా కేరింతలు కొడుతూ అది ఎలా పరవళ్ళు తొక్కుతుంది కదా, అంత చాలా బాగా అనిపించింది. అలాగ కలిసిపోతూ ఉంది చూడండి నదిలో, అలాగ నడుస్తూ ఉంటాం. నచ్చింది కదా మీకు? Thank you.